Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియో వచ్చేసి రవ్వ వడియాలను చేసి చూపిస్తున్నాను. సగ్గుబియ్యం వడియాలు, బియ్యపిండి వడియాల కంటే కూడా ఈ rava vadiyalu చాలా బాగుంటాయి. సాంబార్, పప్పు, రసం అలాంటి వాటిలోకి సైడ్ డిష్గా నంచుకోవడానికి బాగుంటాయి. ఈ rava vadiyalu అయితే డైరెక్ట్గా ఇలా తిన్నా కానీ చాలా బాగుంటాయి. పిల్లలు కూడా స్నాక్స్ ఏమన్నా అడిగితే అప్పటికప్పుడు ఇలా వడియాలను వేయించి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ rava vadiyalu చేయడం కోసం ముందుగా ఒక మిక్సీ జార్లోకి 5-6 ఎండుమిర్చిని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకోండి. ఈ వడియాల్లోకి ఇక్కడ నేను కారం కోసం ఎండుమిర్చిని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఈ ఎండుమిర్చి ప్లేస్లో పచ్చిమిర్చినైనా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్ల జీలకర్రను కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. మీరు పచ్చిమిర్చి వేసుకుంటున్నట్లయితే కొంచెం అల్లంని కూడా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా చేసి మెత్తగా గ్రైండ్ చేసి వేసుకోండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న ఎండుమిర్చి జీలకర్రని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత అదే మిక్సీ జార్లోకి ఒక కప్పు సుజీ రవ్వను వేసుకోండి. ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటుంటాం కదా, ఆ రవ్వను వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకొని దీనిని కూడా ఒక గిన్నెలోకి తీసుకోండి. ఈ రవ్వను మరీ మెత్తగా గ్రైండ్ చేయాల్సిన అవసరం ఏమీ లేదండి. ఇక్కడ మనం పెట్టుకుంటుంది రవ్వ వడియాలే కదా, రవ్వ మరీ లావుగా ఉందని కొంచెం ఇలా గ్రైండ్ చేసి తీసుకుంటున్నాను. చూడండి, రవ్వ అయితే ఇలా ఉంటే సరిపోతుంది. ఒకవేళ మీరు ఉప్మా రవ్వ సన్నగా ఉన్న రవ్వ తీసుకున్నారంటే ఇలా గ్రైండ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. తర్వాత ఇలా గ్రైండ్ చేసుకున్న రవ్వలోకి రవ్వ తీసుకున్న కప్పుతోనే 2 కప్పుల నీళ్ళను వేసుకొని రవ్వ ఉండలు లేకుండా బాగా కలపండి. స్పూన్తో కలిపే కంటే కూడా ఇలా చేత్తో కలిపారు అని అంటే రవ్వ ఉండలు లేకుండా బాగా కలుస్తుంది. ఇలా కలిపిన రవ్వను ఒక పక్కన పెట్టేసుకొని తర్వాత మందంగా ఉన్న ఒక గిన్నెను తీసుకొని అందులోకి 7 కప్పుల నీళ్ళను వేసుకోండి. రవ్వ తీసుకున్న కప్పుతోనే 7 కప్పుల నీళ్ళను వేసుకొని ఈ నీళ్ళను స్టవ్ పైన పెట్టి మరిగించండి. మీకు అర్థమైంది కదా, మొత్తం మీద ఇక్కడైతే 9 కప్పుల నీళ్ళు అయితే మనం వేసుకున్నాము. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. 1 టీ స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుంది. ఇక్కడ నేను అర టీ స్పూన్ సాల్ట్ ఇప్పుడు వేసుకున్నాను. తర్వాత చెక్ చేసి మరొక అర టీ స్పూన్ సాల్ట్ని అయితే వేసుకున్నాను. తర్వాత ఈ నీళ్ళల్లోకి ముందుగా కలిపి పెట్టుకున్న రవ్వను కూడా నిదానంగా వేసుకుంటూ ఉండలు లేకుండా ఇలా మీడియం ఫ్లేమ్లో ఉడికించండి, గరిటెతో తిప్పుతూ. వడియాలు, అప్పడాలు ఏవైనా పెట్టుకునేటప్పుడు ఎప్పుడైనా కానీ సాల్ట్ చూసి వేసుకోండి. సాల్ట్ ఎక్కువయ్యింది అని అంటే వడియాలు కానీ అప్పడాలు కానీ పాడైపోతాయి, రుచి కూడా అస్సలు బాగోద్దు. చూసి వేసుకోండి. నేనైతే అర టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను కదా, ఇప్పుడైతే చెక్ చేసుకున్న తర్వాత మరొక అర టీ స్పూన్ సాల్ట్ని వేసుకున్నాను.
రవ్వ ఇలా కొంచెం ఉడుకుతున్నప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి జీలకర్ర పొడిని కూడా వేసుకొని కలిపి మరొక 5 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. అయితే ఈ రవ్వ ఉడికింది లేనిది ఎలా చెక్ చేసుకోవాలో కూడా నేను చూపిస్తాను. అంటే మనకి కరెక్ట్గా వడియాలు పెట్టుకునే కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి రవ్వ అనేది. రవ్వ మొత్తం మీద ఇక్కడ ఒక 10 నిమిషాలు ఉడికింది. కొంచెం రవ్వను గరిటెతో తీసుకొని ఒక ప్లేట్ పైన ఇలా వేసామంటే చూడండి, రవ్వ ఇలా మరీ జారకుండా ఇలా వడియాల్లాగా ఉంది అని అంటే రవ్వ కరెక్ట్గా ఉడికిపోయినట్లు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఈ రవ్వను కంప్లీట్గా చల్లారనివ్వండి. మొత్తం మీద అయితే ఒక 10 నిమిషాలు రవ్వ ఉడికితే సరిపోతుందండి. నీళ్ళు కూడా అర్థమైంది కదా. 2 కప్పుల నీళ్ళు అయితే రవ్వలోకి వేసుకొని కలిపాను. తర్వాత 7 కప్పుల నీళ్ళని మరిగించాను. మొత్తం మీద 9 కప్పుల నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతాయి ఈ రవ్వ వడియాలు పెట్టుకోవడానికి. ఈ మిశ్రమం ఇలా కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత బాగా ఎండగా ఉన్న దగ్గర ఒక కాటన్ క్లాత్ని తడిపి వేసుకొని ఇలా చిన్న చిన్న వడియాల్లాగా పెట్టుకోండి. ఇక్కడ నేను మీడియం సైజులో వడియాలను పెట్టుకుంటున్నాను. మీరు కావాలంటే వీటిని అప్పడాల్లాగా పెద్ద సైజులో అయినా పెట్టుకోవచ్చు. ఇంకా మీ దగ్గర ఏదైనా ప్లాస్టిక్ కవర్ ఉందంటే పార్పింగ్ కవర్, ఆ కవర్ పైన పెట్టుకోండి. ఈజీగా ఊడొచ్చేస్తాయి ఈ వడియాలు. మనం క్లాత్ని తడపకుండానే వచ్చేస్తాయి. చూడండి, ఇక్కడ నేను అన్నీ పెట్టిన తర్వాత చూపిస్తున్నాను. వీటిని 2 రోజుల పాటు ఎండలో ఎండనివ్వండి. ఒక 2 రోజులు ఎండలో ఎండిన తర్వాత ఇలాగైతే ఉంటాయి. అయితే క్లాత్ని వెనుక వైపు కొంచెం నీళ్ళతో తడిచేసి ఈ వడియాలను తీసారంటే ఈజీగా ఊడొచ్చేస్తాయి. ప్లాస్టిక్ కవర్ అయితే డైరెక్ట్గా అలానే వచ్చేస్తాయి, తడపాల్సిన అవసరం కూడా ఏమీ ఉండదు. నేనైతే ఈ వడియాలను కొంచెం మోతాదులోనే పెట్టుకున్నాను, ఎందుకంటే నేను ఇక్కడ 2-3 రకాల వడియాలు చేసి చూపించాను. ఆల్రెడీ ఒక వీడియో అయితే ఉంది కూడా ఇంతకుముందు చూడండి. సగ్గుబియ్యం బియ్యం రెండు కలిపి పెట్టింది. పైన ఐకార్డ్స్లో ఇస్తాను, లేదంటే ఎండ్ స్క్రీన్లో కూడా ఇస్తాను, ఒకసారి చూడండి. మీరు కావాలంటే వీటిని ఇంకా ఎక్కువగా అయినా పెట్టుకోవచ్చు. ఒక కప్పు రవ్వకి 9 కప్పుల నీళ్ళు అయితే సరిపోతాయి. మీరు ఎక్కువ పెట్టుకుంటున్నట్లయితే సేమ్ ఇదే క్వాంటిటీలో పెట్టుకోండి. చూడండి, మనం ఈ వడియాలను కొంచెం తడిపి తీసాం కదా, వీటిని మరొక గంట పాటు ఎండలో ఎండపెట్టి తీసుకోండి. అప్పుడు ఇంకా బాగా ఎండుతాయి, ఎందుకంటే మనం తడిపి తీసుకున్నాం కదా ఈ వడియాలను క్లాత్ నుండి. చూడండి, ఒక గంట ఎండిన తర్వాత ఇలాగైతే బాగా ఎండిపోయి ఉంటాయి వడియాలు. తర్వాత స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అయితే బాగా హీట్ అయ్యి ఉండాలి. ఆయిల్ హీట్ అయింది లేనిది ముందు ఇలా ఒక వడియంని వేసుకొని చెక్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్లో ఉన్నప్పుడే వడియాలను వేసుకోవాలి, అప్పుడే మనకి వెంటనే పైకి వస్తాయి. చూడండి, ఆయిల్ అయితే ఇక్కడ బాగా వేడయింది. కొంచెం కొంచెం వడియాలను తీసుకుంటూ ఇలా వేయించుకున్నామంటే చూడండి, ఇలా ఆయిల్లో వేయగానే అలా పైకి తేలొస్తున్నాయి. చాలా బాగుంటాయండి ఈ rava vadiyalu. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నీడలో పెట్టుకునే కంటే కూడా ఎండలో పెట్టుకున్నాము అని అంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి.
రుచి కూడా చాలా బాగుంది. బియ్యపిండి వడియాల కంటే కూడా ఇవే నాకు చాలా బాగా నచ్చాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.